కేసీఆర్ అప్పులు అప్పగించినా ఆధ్వర్యపడకుండా పథకాలు అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు కేసీఆర్ పదేళ్లలో ఇవ్వలేని ఉద్యోగాలను ఏడాదిలో ఇచ్చామని గుర్తు చేశారు అన్నట్లుగా రాష్ట్రంలో ప్రజలెవరూ బాధపడడం లేదన్న సీఎం కేంద్ర మంత్రి సీఎంగా చేసిన వ్యక్తి సోషల్ మీడియాలో లైకులు ఎక్కువ వచ్చాయని సంబరపడుతున్నారని వ్యంగ్యస్త్రాలు సంధించారు లెక్కలు చెప్తా ఏ ఊర్లో ఏ తండాలో ఏ గూడెంలో ఏ రైతుకి ఎంత రుణమాఫీ చేసిన్నో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతుల వివరాలు శాసనసభలో పెడతా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలో వేసినో నేను లెక్క చెప్తా నీ చిత్తశుద్ధి నీకు నిజాయితీ ఉంటే రా వచ్చే అసెంబ్లీలో నువ్వు మాట్లాడు అడుగు అదే విధంగా ఆనాడు నువ్వు ఐదు వేల రూపాయల సంవత్సరానికి రైతు బంధు కింద పదివేలు ఇస్తే నేను ఎన్నికల్లో పదిహేను వేలు ఇస్తా అని చెప్పిన కానీ ఏ రోజు కూడా రావు గారు మనం అప్పుల్లో లేము మనం ధనిక రాష్ట్రం మన దగ్గర సంచుల కొద్ది గుమ్మీల కొద్ది రూపాయలు ఉన్నాయని అబద్ధాలు చెప్పండి వచ్చి చూస్తే గుమ్మీలు ఖాళీలు ఉన్నాయి గుమ్మి కింద పందికోకు లాగా కేసీఆర్ కుటుంబం మొత్తం తిని కూసున్నది అయినా అధైర్యపడకుండా పదిహేను వేల బదులు ఆనాడు నువ్వు ఇచ్చిన పదివేలు ఎగ్గొట్టిన పదివేలు కాకుండా ఇవాళ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి రైతులకు ఇవ్వాలని రైతు భరోసా కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు ప్రారంభించుకున్నాం మార్చి ముప్పై ఒకటి లోపల ప్రతి ఎకరాకు వ్యవసాయ యోగ్యమైన భూమికి ఎకరాకు ఆరు వేల చొప్పున మీ ఖాతాల వేసే పూచి నాది అని నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా ఆయన అంటుండు ఎగ్గొడతారని నేను నీలాక మాట చెప్పి ఎగ్గొట్టని కాదు దళితులకు మూడెకరాలని ఎగ్గొట్టినావు దళిత ముఖ్యమంత్రి అని ఎగ్గొట్టినావు డబల్ బెడ్రూమ్ ఇన్లు అని ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే వంద మాటలు ఇచ్చి ఎగ్గొట్టిన చరిత్ర నీది పంగనామాలు పెట్టిన చరిత్ర చంద్రశేఖర్ రావు పదేళ్ళు పరిపాలన చేసి ప్రజల దగ్గరకు పోతే డిసెంబర్లో అధికారం కోల్పోయినావు జూన్లో డిపాజిట్లు కోల్పోయినావు పార్లమెంట్లా ఇప్పుడు మెదడు కూడా కోల్పోయినట్టే ఉన్నాడు ఆయన పెద్ద మంచి ఫామ్ హౌస్ పండుకొని డిసెంబర్లో ఆయన అన్ని చెప్పిండు ఎన్ని ఆయన గుడీలు దర్గాలకు దస్తీలు కప్పిండు గుడీలకు పోయి దండాలు పెట్టిండు ఏడ పెట్టిన తెలంగాణ ప్రజలు పదేళ్ళు పెట్టిన ఆయన అరగోసకు ఇవాళ ఆయన గుణపాఠం చెప్పి ప్రభుత్వాన్ని దించిండు అట్లే అబద్ధాలు చెప్తే పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చిండ్రు ఆయన గాడిద గుడ్డి గుడ్ అయినా బుద్ధి మారలే పద్నాలుగు నెలల నుంచి అంట ఆయన ఫామ్ హౌస్ లో వండుకొని గంభీరంగా అంటే ఎవరిని చూస్తున్నావే గంభీరంగా అచ్చోసిన ఆంబోత్తులాక నీ కొడుకుని అల్లుని ఊరు మీద వదిలేవు మైసమ్మ మన ఏంది జాంగిర్ పేర్ల దర్గాకు వదిలిన మేకపోతులాక ఊరు మీద పడి మేస్తా ఉన్నారు నీ కొడుకు నీ అల్లుడు మన జాంగిర్ పీర్ల దర్గా కోసుకుంటాం కదా మనం అట్లా జాంగిర్ పీర్ల దర్గాను కూడా మోసం చేసిన వంద కోట్లు ఇస్తాను మా శంకర్ చెప్తున్నాడు ఇయాల రాజన్న సిరిసిల ఆలయానికి వంద కోట్లు ఇస్తాను ఆ దేవుని మోసం చేసినాం ఈడ దర్గాని మోసం చేసినాం పాలమూరులో ప్రాజెక్టులు కడతా అని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు పూర్తి చేస్తా అని కల్వకుర్తి భీమా నెట్టంపాడు కోయిల్సాగర్ జూరాల ఆర్టీఏ తుమ్మిళ్ళ ప్రాజెక్టులను కడతా అని చెప్పి పాలమూరుకు మాట ఇచ్చి పాలమూరుని ఎండబెట్టి ఎగవేసిన దుర్మార్గుడివి నువ్వు నువ్వు ఈ రోజు సంవత్సరం పూర్తి కాకముందే మీద వడ ఆయన కోసం ఎదురు చూస్తారట ప్రజలందరూ బాధ బాధ పడుతున్నారట అయ్యా చంద్రశేఖరరావు గారు నాలుగు కోట్ల ప్రజలు ఎవ్వరు బాధ పడతలేరు రైతులకు రైతు భరోసా వచ్చింది రైతులకు రైతు రుణమాఫీ జరిగింది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచినాం పేదలకు ఇండ్లల్లా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం అదే విధంగా ఆడబిడ్డలకు ఆర్టీసీ ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం నూట ఇరవై కోట్ల మంది ఆడబిడ్డలు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం చేస్తురు దానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం ఇవాళ పదివేల కోట్ల రూపాయలు రాబోయే మార్చి ముప్పై ఒకటి లోపల రైతు భరోసా పథకం కింద పేదల ఖాతాలో వేస్తాం ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చినాం ఇదే కాదు తెలంగాణ సమాజానికి నిరుద్యోగ సమస్య అలాంటి నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి దేశంలోనే చరిత్ర సృష్టించిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం నువ్వు పదేళ్ళు ఇవ్వలేని ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మాది వీటన్నిటి మీద నీకు చిత్తశుద్ధి ఉంటే నీ నాయకత్వం మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు రా అసెంబ్లీలో ఈ వివరాలన్నీ అసెంబ్లీలో పెడతా చర్చ చేద్దాం ఆయన కొడితేనంట బలంగా కొడతాడంట సరిగ్గా నిలబడేది నేర్చుకోను ఆయన కట్టె లేకుండా నీ పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలియదా నువ్వు తూగుతున్నవా సోగుతున్నావా నువ్వు నిలబడగలిగే పరిస్థితులు ఉన్నవా ఆయన బలంగా కొడతాడంట ఆయన లేచి వస్తాడంట సోషల్ మీడియాలో నాకు ఆయనకు పోటీ పెడితేనంట ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటాక్ లో పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ టాక్ లా కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటే నాకు తక్కువ వచ్చినాయంటే ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు ఇవాళ చివరికి ప్రజలు తిరస్కరించి ప్రజలు డిపాజిట్లు జప్తు చేస్తే ముఖం జల్లక ఫామ్ హౌస్ లో వండుకునే చంద్రశేఖర్రావు సోషల్ మీడియా టిక్ లో నాకు లైక్లు వచ్చినాయని చెప్పుకునే పరిస్థితికి వచ్చిందంటే ఆయన మానసిక పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటుంది పెద్ద మనిషి ఆయన వయసులో నేనేం కాదంటలేను ఆయన పిల్లలు యమకింకర్ లాగా తయారై ఊరి మీద పడి మేస్తున్నారు ఫస్ట్ నీ కొడుకున అల్లున్ని కంట్రోల్లో పెట్టు చంద్రశేఖరరావు నువ్వు రా సభకు ఐదు తారీఖు నాడు ఆరు తారీఖు నాడు స్పీకర్ గారు అనుమతి తీసుకొని ఏపీసీడీ వర్గీకరణ మీద మా మాదిక సోదరుల ముప్పై ఐదేండ్ల పోరాటం అదేవిధంగా వంద సంవత్సరాలు బ్రిటిషర్స్ ఉన్నప్పుడు కులగణన చేసిరు వందేండ్ల వరకు బలైన వర్గాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ లెక్క వాళ్ళకే తెలియదు ఎంతోమంది మంది ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు మారినారు కానీ బీసీల లెక్కలు తేల్చలేదు కానీ భారత్ జోడోలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బీసీల లెక్కలు తేల్చింది ఇంటింటికి పోయింది లెక్క కట్టింది రాబోయే రెండు తారీఖు నాడు బీసీ కులగణ నివేదిక రాబోతుంది మాదిగల వర్గీకరణ మీద కూడా జుడిషియల్ కమిషన్ నివేదిక ఇవ్వబోతుంది ఫిబ్రవరి మొదటి వారంలో అసెంబ్లీలో బీసీ కులగణన మీద అదేవిధంగా మాదిగల వర్గీకరణ మీద సభను పెట్టబోతున్నాం నీకు చాతనైతే చిత్తశుద్ధి ఉంటే సభకురా చర్చ చేద్దాం నువ్వా మేమా తేల్చుకుందాం నీ ఫామ్ హౌస్ లో నీ వంది మాగదులను నీ భజన వేసుకోలేను నువ్వు వాళ్ళను జమేసుకొని వాళ్ళ ముందల పొంకణాలు కొట్టకు చంద్రశేఖరరావు నువ్వు కాలం జల్లిపోయిన వెయ్యి రూపాయల నోటువే